ఈరోజు నాకు వచ్చిన స్కామ్ ఏంటంటే అది నెక్స్ట్ లెవెల్ స్కాము, ఆల్మోస్ట్ నన్ను ట్రాప్ లేక తింపేసింది అనమాట. నాకు వచ్చి ఒక ఈమెయిల్ వచ్చిందనమాట, service at PayPal dot com నుంచి. సో ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే ఒక ఈమెయిల్ వచ్చినప్పుడు మనము ఇక్కడ మనకు బ్లూ టిక్ మార్క్ ఉంది కదా, ఇది బ్లూ టిక్ మార్క్ ఉందంటే ఏంటంటే అది లెజిటా కాదని చెక్ చేసుకుంటాం. సో ఎందుకంటే వాళ్ళు పేపాల్ డొమైన్ నుంచి వచ్చింది కాబట్టి ఒక లెజిట్ అనుకున్నాను. ఇప్పుడు రికరింగ్ పేమెంట్ ప్లాన్ యాక్టివేట్ అంటే మనం ఏదైనా ఒక పర్చేసెస్ చేసి ఉండాలి కదా. సో నేనైతే అంత పర్చేస్ చేయలేదు. వీళ్ళు స్కామర్స్ చాలా తెలివైన వాళ్ళు అనుకుంటారు. ఇక్కడ చూడండి, వాళ్ళు సంథింగ్ పేపాల్ వాళ్ళ ఈమెయిల్ డొమైనే ఉంది కదా, ఏదైతే ఉందో ఈమెయిల్ సెండ్ చేసేది.
ఈ హ్యాకర్స్ ఏం చేస్తారంటే మెయిన్గా మన కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని వాళ్ళ దగ్గర ఉండడం వల్ల మనకి ఈమెయిల్ సెండ్ చేసి.
సో నేను ఇవంతా స్టెప్స్ అన్నీ నాకు అన్నీ వాళ్ళతో జస్ట్ స్కామ్ అని తెలిసి కూడా మాట్లాడి, హలో ఆ కాల్ అయిపోయాక తర్వాత నేను పేపాల్ వాళ్ళతోనే మాట్లాడాను అనమాట. సో వాళ్ళు కూడా షాక్ అయిపోయారు how I behaved అనమాట. హలో వ్యూవర్స్, మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో నేనైతే America లో లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి చాలా రకాల స్కామ్స్ని అయితే చూశాను. బట్ వాటి ట్రాప్లు అయితే ఏ రోజు పడలేదు. కానీ ఈరోజు నాకు వచ్చిన స్కామ్ ఏంటంటే అది నెక్స్ట్ లెవెల్ స్కాము, ఆల్మోస్ట్ నన్ను ట్రాప్లేకి తింపేసింది అనమాట. సో ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి, ఇంత అవేర్నెస్ ఉండి, ఇంత నాలెడ్జ్ ఉండి మేమే ఇట్లా చేస్తున్నామంటే, బట్ ఎవరైనా కొత్తగా యూఎస్కి వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఈజీగా ట్రాప్ అయిపోయే ఛాన్సెస్ ఉందన్నమాట. సో అలా అవ్వకూడదని చెప్పేసి ఏంటంటే నేనైతే ఎలా జాగ్రత్త పడ్డాను ఈ ట్రాప్లో పడకుండా ఉండడానికి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ మొత్తం అయితే ఈ వీడియోలో నీకు షేర్ చేస్తాను, పిన్ టు పిన్ అనమాట. సో ఈ ఈ వీడియో అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, తప్పకుండా అయితే చివరి వరకు చూడండి. మనం ఎవ్రీడే జనరల్గా ఏం చేస్తాము, మన పర్సనల్ ఈమెయిల్ చెక్ చేసుకుంటాం, ఏదైనా ఇంపార్టెంట్ ఈమెయిల్స్ వచ్చా దాని అనమాట. అలా యాజ్ యూజువల్గా నేను ఏంటంటే ఈరోజు కూడా చెక్ చేస్తున్నాను. సో నాకు వచ్చి ఒక ఈమెయిల్ వచ్చిందనమాట, service at PayPal dot com నుంచి. సో ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే ఒక ఈమెయిల్ వచ్చినప్పుడు మనము అది లెజిటా కాదని చెక్ చేసుకుంటాము. సో ఎందుకంటే వాళ్ళు పేపాల్ డొమైన్ నుంచి వచ్చింది కాబట్టి ఒక లెజిట్ అనుకున్నాను. తర్వాత డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూస్తే అదేంటంటే మీకు యాపిల్ ఫోన్ పర్చేస్ చేసినట్లు వచ్చిందనమాట. బట్ నేను ఎక్కడ పర్చేస్ చేయలేదు. సో వాళ్ళు ఏంటంటే అక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చి ఒకటి ఇచ్చారనమాట. ఇచ్చినప్పుడు నీకేంటంటే ఇప్పుడు రికరింగ్ పేమెంట్ ప్లాన్ యాక్టివేట్ అంటే మనం ఏదైనా ఒక పర్చేసెస్ చేసి ఉండాలి కదా. సో నేనైతే అంత పర్చేస్ చేయలేదు. మోర్ ఓవర్ ఏంటంటే వాళ్ళు ప్లాన్లో మెన్షన్ చేసిందంటే టూ డాలర్స్. చూడండి ఎంత స్కామ్ చేసే వాళ్ళైనా సరే two dollars Apple phone fifteen hundred డాలర్స్కి ఎప్పుడు ఎన్ని రోజులు పడుతుంది వాళ్ళు అది అవ్వడానికి. సో అప్పుడే నాకు అర్థమైపోయింది, ఓకే ఇది స్కాము, వాళ్ళు స్కామ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఇంటెన్షన్గా నేను కాల్ చేశాను, సరే చూద్దాము వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారనేసి. సో ఆ నెంబర్ కాల్ చేశాను నేను. కాల్ చేస్తే ఇట్లా ఇట్లా అయింది, నాకు ఒక ఈమెయిల్ వచ్చింది ఇట్లా అంటే అడిగాను. అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇది మీ ఫోను, అదే మీ ఈమెయిల్ మయామిలో వాళ్ళు యూజ్ చేశారు, యాపిల్ ఫోన్ పర్చేస్ చేస్తున్నారు, దాని పేమెంట్ ప్లాన్ యాక్టివేట్ అయింది. సో మీరు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కానీ స్టెప్స్ కానీ చేయకపోతే మీకు మళ్ళీ పేమెంట్ ప్లాన్ క్యాన్సిల్ చేయలేము అనేసి అన్నారనమాట. సరే అడిగాను అనమాట, ఏంటి ఆ స్టెప్స్ అని అడిగాను అనమాట. ఎందుకంటే మనం ఏదైనా సరే ఒక ట్రాన్సాక్షన్ చేసినప్పుడు మనకి ఈమెయిల్ కానీ అదేవిధంగా మన టెక్స్ట్ మెసేజ్ కానీ వచ్చేస్తాయి. ఎందుకంటే నేను ఎంఎఫ్ఏ పెట్టుకొని ఉన్నాను కాబట్టి ఎవరైనా లాగిన్ అవ్వాలన్నా లేదంటే ఎవరైనా ట్రై చేయాలన్నా మనం హ్యాక్ చేయలేరు అనమాట.
సో ఆ విధంగా మనకి ఏంటంటే మనకి ఇండియాలో ఎట్లా మొబైల్ నెంబర్తో మనం ఎట్లా పేమెంట్ చేస్తామో అలా ఈ విధంగా America లో ఏంటంటే PayPal నుంచి మనము ఈమెయిల్ యూస్ చేసి పే చేయొచ్చు అనమాట. ఎందుకంటే మనం దాంట్లో బ్యాంక్ అకౌంట్ అదేవిధంగా క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ అనేది లింక్ చేస్తామన్నమాట. సో మనమైతే చూడండి, నేను స్టెప్ బై స్టెప్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ ఈమెయిల్ ఎలా వచ్చింది, ఆ ఈమెయిల్ నుంచి నేను స్టెప్స్ ఎలా ఫాలో అయ్యాను. ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు ఏంటంటే సో ఇలాంటివి ఏదైనా ట్రాప్లు పడిపోకుండా ఉంటారు. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ఇన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నా కూడా ఇది ఒక డిఫరెంట్ స్కామ్ అనమాట. ఎన్నో రకాల స్కామ్ చూస్తారు, మనం ఈజీగా ఈమెయిల్ చూడంగానే అర్థమైపోతుంది. బట్ ఇదైతే చాలా డిఫరెంట్ స్కాము.
ఈ హ్యాకర్స్ ఏం చేస్తారంటే మెయిన్గా మన కాంటాక్ట్ డీటెయిల్స్ అని వాళ్ళ దగ్గర ఉండడం వల్ల మనకి ఈమెయిల్ సెండ్ చేసి దాని నుంచి ఏదైనా లింక్స్ క్లిక్ చేస్తే దాని నుంచి వాళ్ళ ఇన్ఫర్మేషన్ మన bank account, credit card details ఇవన్నీ తీసుకునేసి మిస్యూజ్ చేస్తారనమాట. సో దీని నుంచి అయితే అవేర్నెస్ అనేది చాలా మనకైతే న్యూస్ ఛానల్స్ వాటిల్లో కూడా ప్రొవైడ్ చేస్తారు.
సో నేను ఇవంతా స్టెప్స్ అన్నీ నాకు అన్నీ వాళ్ళతో జస్ట్ స్కామ్ అని తెలిసి కూడా మాట్లాడి ఆ కాల్ అయిపోయాక తర్వాత నేను PayPal వాళ్ళతోనే మాట్లాడాను అనమాట. సో వాళ్ళు కూడా షాక్ అయిపోయారు how I behaved అనమాట. సో స్టెప్స్ నేను ఎలా ఫాలో అయ్యాను అనేసి. సో అందుకోసం ఇప్పుడు మీకు చూపిస్తాను, స్టెప్ బై స్టెప్ మనం అయితే ఫాలో అయిపోదాం. స్టెప్ బై స్టెప్ చూద్దాము మనం ఫస్ట్ ఎలా రికగ్నైజ్ చేస్తాం ఇది స్కామా కాదా అనేసి. సో నాకైతే చెప్పాను కదా ఈరోజు మార్నింగ్ ఈమెయిల్ వచ్చిందనేసి. సో ఫస్ట్ అయితే నాకు ఈమెయిల్ వచ్చిందనమాట మార్నింగ్. సో చూడండి, రికరింగ్ పేమెంట్ రియాక్టివేటెడ్ అనేసి వచ్చిందనమాట. సో అది ఎక్కడి నుంచి వచ్చింది, service at PayPal dot com. ఇక్కడ మనకు బ్లూ టిక్ మార్క్ ఉంది కదా, ఇది బ్లూ టిక్ మార్క్ ఉందంటే ఏంటంటే ఇది లెజిట్ లెజిట్ ఈమెయిల్ అనమాట. సో లెజిట్ ఈమెయిల్ నుంచి వచ్చిందనేసి. కానీ ఇక్కడ మీరు కానీ చూస్తే ప్రోడక్ట్ సర్వీస్ కానీ ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ అని చెప్పి వచ్చింది. సో ఓకే, ఇక్కడ వాళ్ళు డీటెయిల్స్ అని ఇచ్చారు. ఇక్కడ మనకు వాళ్ళ ఫోన్ నెంబర్ కాల్ చేయమన్నారు అనమాట. ఓకే, జనరల్గా ఏంటంటే వీళ్ళు ఎవరైనా సరే లెజిట్ అయితే ఇక్కడ ఇవ్వరు అనమాట, ఫోన్ నెంబర్స్ అలా ఇవ్వరు. సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళు స్కామర్స్ చాలా తెలివైన వాళ్ళు అనుకుంటారు. ఇక్కడ చూడండి, వాళ్ళు మెన్షన్ చేసిన అమౌంట్ పర్ సైకిల్ వచ్చి టూ డాలర్స్. ఇప్పుడు పేమెంట్ పైన వచ్చి ఎంత చేశారు, fifteen hundred dollars. Fifteen hundred డాలర్స్కి two dollars చొప్పున ఎన్ని ఇయర్స్ పడుతుంది అది? సో అక్కడే నాకు అర్థమైపోయింది, ఓకే ఇది స్కామ్ అనేసి అనమాట. సో దాని తర్వాత ఏంటంటే ఇంకొక స్టెప్ ఇంకొకటి ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, మనకు జనరల్గా టూ అంటే ఏంటంటే టూ అంటే మన ఈమెయిల్ ఉండాలి, ఏదైతే మన పర్సనల్ ఈమెయిల్ ఉంటుందో అది పెట్టాలన్నమాట. కానీ ఇక్కడ వాళ్ళు చూస్తే ఇన్వాయిస్ అప్డేట్ సో అని నుంచి వాళ్ళు వచ్చారనమాట. ఏంటంటే ఇన్ కేసు PayPal వాళ్ళు వాళ్ళు హ్యాక్ అయింది కదా ఈమెయిల్, సో దాన్ని వాళ్ళు రికగ్నైజ్ చేసి స్టిల్ వీళ్ళ దగ్గర డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మనం అయితే ఏదైతే ఎవరెవరికైతే ఈమెయిల్స్ పెట్టారో, సో మనం ఎప్పుడైతే కాల్ చేస్తామో వాళ్ళు కాల్ చేసినప్పుడు ఈ ఇన్ కేసు ఈ ప్రొఫైల్ ఐడి ఉంది కదా, సో దాని నుంచి ఓకే వీళ్ళు మమ్మల్ని ట్రాప్లో పడ్డారని చెప్పేసి ఇంకా లోపలికి డిగ్ చేస్తారనమాట పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా. సో నేను కావాల్సిన నాకు తెలుసు కదా సరే స్కామ్ అని నేను కాల్ చేశాను అనమాట. వాళ్ళకి మార్నింగ్ కాల్ చేసి మాట్లాడాను. మాట్లాడితే వాళ్ళు నా దగ్గర నుంచి చాలా పర్సనల్ డీటెయిల్స్ డిగ్ చేశారు. ఎలాగో వాళ్ళకి నా ఈమెయిల్ తెలుసు కాబట్టి సో నేను ఈమెయిల్ ఒకటే ఇచ్చాను. మీకు ఈమెయిల్ ఇస్తే ఇక్కడ ఏంటంటే PayPal ఏంటంటే మనకి ఇండియాలో మొబైల్ నెంబర్ ఎలాగో పేమెంట్స్ పే చేస్తామో ఆ విధంగా ఆన్లైన్ అనమాట. ఇట్లా PayPalలో మనకు బ్యాంక్ అకౌంట్ అదేవిధంగా ఆ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, దానికి పే చేసేచ్చు అనమాట. సో తర్వాత నాకు డౌట్ వచ్చి ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు మీది అకౌంట్ హ్యాక్ అదే ఇది వేరే వాళ్ళు యూజ్ చేస్తున్నారు మొబైల్ పర్చేజ్ చేయడానికి అన్నట్లు అన్నారనమాట. సో తర్వాత మనం ఏదైనా వాళ్ళు ట్రాన్సాక్షన్ చేస్తే మన అకౌంట్లో మనకు కనపడతాయి అనమాట. నేను PayPal account online account login అయ్యి చూస్తే ఎక్కడ కానీ ట్రాన్సాక్షన్స్ లేవు. సో నేను ఏంటంటే సేఫ్ సైడ్గా ఏంటంటే నేను ఈ అకౌంట్ రిమూవ్ చేశాను, బట్ యూజువల్గా అవసరం లేదు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే ఈమెయిల్ చూడండి, నాకు ఈ వచ్చిన ఈమెయిల్ ఇది రెండు సేమ్ అనమాట. సో నేను అకౌంట్ రిమూవ్ చేయగానే నాకు ఆటోమేటిక్గా ఈమెయిల్ వచ్చేసింది. ఓకే, తర్వాత వీళ్ళు స్కామర్స్తో నేను మాట్లాడాను. ఓకే, మాట్లాడితే వాళ్ళు ఏమన్నారు, ఎంఎఫ్ఏ అంటే మల్టీ ఫ్యాక్టర్ అథెంటికేషన్ కోడ్ ఉంటుంది, సో దాన్ని అప్డేట్ చేయాలి అన్నారనమాట. సరే అని చెప్పేసి ఏంటంటే వాడు సపోర్ట్ టీమ్ అనేసి ఈమెయిల్ వచ్చింది చూడండి. ఇక్కడ ఇక్కడ యూజువల్గా ఏంటంటే మనకు సపోర్ట్ వస్తే ఏదైతే డొమైన్ ఉంటుందో ఆ డొమైన్ రావాలి, కానీ ఇది డిఫరెంట్ వచ్చింది. అందులో స్పామ్లో వచ్చింది అంటేనే ఇది నీకు స్పామ్ ఈమెయిల్ అనమాట. They are trying to hack me. So నాకు అర్థమైంది. ఓకే, వాళ్ళు ఏం చెప్పారు, ఈ స్టెప్స్ అప్డేట్ చేయాలి, సో ఇది డౌన్లోడ్ చేయమన్నారు. మన జనరల్గా ఏంటంటే ఏదైనా వచ్చినప్పుడు ఇట్లా థర్డ్ పార్టీ లింక్స్ కానీ ఏవి కానీ క్లిక్ చేయకూడదు అనమాట. ఎందుకంటే వన్స్ క్లిక్ చేస్తే దీని నుంచి ఏదైనా సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ అయ్యి మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా చేస్తారనమాట. కానీ నేను ఇప్పుడు ఏంటంటే నేను జస్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, యాక్టివేట్ now అని కొట్టాను. సో యాక్టివేట్ now అని కొట్టగానే ఇక్కడ చూడండి, cancel my order now dot com. So ఇక్కడ కానీ చూస్తే ఇది థర్డ్ పార్టీ వెబ్సైట్, ఇది కంప్లీట్ థర్డ్ పార్టీకి వెళ్ళిపోయింది అనమాట. మనం ఆ లింక్ క్లిక్ చేయగానే సో మనకి ఇప్పుడు చూడండి, సో వాళ్ళు ఏం చెప్పారు, ఇక్కడ కనెక్ట్ టు సపోర్ట్ ఇది క్లిక్ చేయమన్నారు. వన్స్ మనం క్లిక్ చేయగానే ఏమవుతుంది అంటే సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అయిపోతుంది. సో ఆ సాఫ్ట్వేర్ని ఇక్కడ చూడండి, సా ఆటోమేటిక్గా చూడండి సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అయిపోయింది. సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అయిపోయేసి ఇది వాళ్ళు మనం ఇన్స్టాల్ చేయాలని అడుగుతారనమాట. ఓకే, అదేంటంటే మేము మీది సిస్టమ్ యాక్సెస్ చేసుకోవాలి అంటారు. ఇది ఎందుకంటే చూడండి వాళ్ళు ఎంత మనం ఎట్లా ట్రాప్లో తీసుకెళ్తారు అనేసి. మన సిస్టంలో యాక్సెస్ చేశారనుకోండి, వన్స్ ఆ సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ అయితే మన సిస్టంలో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా వాళ్ళు రిమోట్ కంట్రోల్ తీసేసుకొని సో హ్యాక్ చేయడానికి ట్రై చేస్తారనమాట. సో అందుకోసము చాలామందికి ఏంటంటే తెలియక ఇట్లా చేస్తారనే ఉద్దేశంతో కంప్లీట్గా ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో బీ కేర్ఫుల్ అనమాట. మనమైతే ఇప్పుడు చూసింది ఏంటంటే జస్ట్ వన్ ఎగ్జాంపుల్ మాత్రమే అనమాట. అది నాకు ఈరోజు వచ్చింది. సరే మీకు పిన్ టు పిన్ క్లియర్గా చూపిద్దాము, స్టెప్స్ స్టెప్స్ అర్థమవుతుంది ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళకి అనేసి నేను షేర్ చేస్తాను. ఇంకా చాలా రకాల స్కామ్స్ అయితే జరుగుతున్నాయి, దాని మీద ఎప్పటి నుంచో వీడియో చేయాలనుకుంటున్నాను. సో కమింగ్ డేస్లో అయితే అది కూడా వీడియో చేస్తాను అనమాట, చాలా రకాల స్కామ్స్ అనేసి అనమాట. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. విత్ this signing off me Veera.